మీరంతా ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి.
అందరూ ఫ్రెండ్సేనా?
మేమంతా ఒక బ్యాచ్. అపర్ణ ఇక్కడ పరిచయం అయింది.
ఏం చేస్తుంటావు?
Freelance photographer.
IC. వీళ్ళతో ఎందుకుంటున్నావు?
ఒకదాన్నే వచ్చాను. వీళ్ళది హైదరాబాద్ కాబట్టి కలుసుందా అంటే సరే అన్నారు.
మొత్తం ఎంతమంది వచ్చారు?
మేము నైన్ మెంబర్స్. మాకంటే ముందు ఇద్దరు వచ్చి మాకంటే ముందే వెళ్ళిపోయారు.
ఎవరు వాళ్ళు?
అనిల్, రమ్య.
వాళ్ళ ఫొటోస్ ఉన్నాయా?
ఆ,
నా దగ్గర ఉన్నాయి మేడం.
ఆ.
వీళ్ళే.
అనిల్, రమ్య అంటే వీళ్ళ?
వీళ్ళు మీకు తెలుసా?
తెలుసు. మీ అందరికీ ఇంకో సాడ్ న్యూస్, వీళ్ళిద్దరూ హత్య చేయబడ్డారు. నిన్ననే వీళ్ళ డెడ్ బాడీస్ మాకు దొరికాయి.
ఏంట్రా ఈ kulumanali ట్రిప్ మన చావుకు వచ్చినట్టుంది. ఒకరి తర్వాత ఒకరు చచ్చిపోవడం ఏంటి?
చచ్చిపోవడం కాదు, ఎవరో చంపుతున్నారు. ఈ హత్యల వెనక ఎవరున్నారో తెలియాలంటే ముందిక్కడి నుంచి మనం బయటికి వెళ్ళాలి. పదండి.